వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. రాజా, సహస్రార్జునుడు నిన్ను బలవంతంగా బందీగా ఉంచాడు. ఆయనను పరశురాముడు సంహరించాడు. ఆ పరశురాముని రాఘవుడు జయించాడు. ఎవరైతే నీటిలో రాళ్లను తేలియాడేటట్లు చేశారో అటువంటి బలశాలి రఘునందనునితో స్నేహం కలుపుకుని సీతను స్వాధీనం చేయి. శ్రీహరి హిరణ్యకశిపుని హతమార్చినాడు. కాని వాని కడుపున పుట్టిన ప్రహ్లాదునితో చెలిమి చేసి తన వానిగా చేసుకుని చిరంజీవిని చేసి ఆ చంద్రార్క కీర్తినిచ్చాడు. అలాంటి రామునితో స్నేహం చేసి సత్కీర్తిని పెంపొందించుకో. నిన్ను బందీ చేసిన వాలిని రాముడు ఒకే బాణంతో నెలకూల్చాడు. ఈ సంఘటనలను గుర్తు తెచ్చుకుని రామునితో స్నేహం చేయి. రాముడు శత్రుత్వంతో ఎన్నటికీ వశం కాడు. ఆయన భక్తికి బానిస. సీతను సమర్పించి సీతానాథుని నీవానిగా చేసుకో. తన పరాక్రమంతో దేవతల కిరీటాలు నేలపాలు చేసిన కోటానుకోట్ల రాక్షసులంతా యుద్ధంలో గతించినారు గదా. బలిచక్రవర్తి మహాభక్తుడు. ఆయన పురుషోత్తముని వశపరుచుకున్నాడు. సాయిరాం. అలాగే శ్రీరాముని నీ వశం చేసుకో అని నీతి బోధించింది మండోదరి. బదులుగా దశకంఠుడు, ప్రియా, నీవు చక్కగా చెప్పావు. కానీ నేను ధైర్య సాహసాలు కలిగిన అసురేశ్వరుడను. రామునితో స్నేహం ఎన్నటికీ చేయను. నేను యుద్ధంలో నర వానరులందరినీ సంహరించి వస్తాను. నా ధైర్య సాహసాలు ఎట్టివో నీవు చెవులారా విను.
కైలాసాన్ని అల్లకల్లోలం చేసి సకల దేవతలను బందీగా చేశాను. ఈ రోజు యుద్ధంలో శత్రువుల శిరఃకమలాలు తెస్తాను చూడు అన్నాడు. ఓ ఉదారా, బలప్రయోగంతో అనర్థాన్ని ఇంటికి ఆహ్వానించావు. రత్నాలు పారేసి రాళ్లను ఎందుకు సంగ్రహించడం? కల్పవృక్షాన్ని పెకిలించి కంటకవనాన్ని పెంచడం ఎందుకు? రాజహంసను తరిమేసి గుడ్లగూబనెందుకు పెంచడం? అమృతాన్ని వదిలి మేకపాలు త్రాగడం వల్ల ప్రయోజనమేమిటి? కామధేనువును వదిలి మేకను పెంచుకోవడం ఎందుకు? గన్నేరుకాయ పైకి అందంగా అగుపడుతుంది, లోపలేమో కాలకూటం నిండి ఉంటుంది. అటువంటి వాటిని వివేకవంతులు ఎన్నటికీ సేవించరు. పనస విత్తనం, ఉమ్మెత్త విత్తనం ఒకే విధంగా కనపడతాయి. కానీ ఉమ్మెత్తను పొరపాటున సేవిస్తే పిచ్చివాళ్లైపోతారు. వివేకవంతులు వానిని సరిగా గుర్తించగలరు. పాము తల మీదనున్న మణికి ఆశపడితే ప్రాణహాని ఎలా కలుగుతుందో అలా శ్రీరాముని రాణిని అపహరిస్తే వంశం సమూలంగా నాశనం అవుతుంది అని మండోదరి మందలించగా లంకాపతి సూర్యుడు చీకటి బావిలో పడడం, ఎండమావిలో మునిగిపోవడం, మృగరాజును నక్క చంపడం, దోమ చేతితో బడబానలాన్ని ఆర్పడం ఇవన్నీ అసాధ్యాలు. ఇహ నీవింటికి వెళ్ళు, ధైర్యంగా ఉండు, ఎలాంటి దిగులు పెట్టుకోకు అని దర్పంగా పలికాడు. మండోదరి నీతివాక్యాలు వివేకమనే ఆకాశంలో నక్షత్రాల వంటివి, సద్బుద్ధి సాగరంలోని రత్నాలు. కానీ రావణుడు అలక్ష్యం చేశాడు. కమలం సువాసనెంతో మనోహరమైనది, దాని విషయం కప్పకు, సీతాఫలం రుచి కొంగకు, కస్తూరి సువాసన కాకికి, తత్వ విచారాన్ని గూర్చి తాగుబోతుకు ఎలా తెలుస్తుంది? పుట్టుగుడ్డి ముందు రత్నాలుంచిన, బధిరును ముందు మధురగానం, పతివ్రతా ధర్మాలన్నీ వ్యభిచారిణికి చెప్పడం, ధర్మశాస్త్రాలు బందిపోటుకు బోధించడం వ్యర్థమని మండోదరి త్వరగా తన మందిరానికి వెళ్ళి ఏం చేయడానికి మనసొప్పక ఆభరణాలు భోగవిలాసాలు మొత్తం తీసిపారేసింది. సాయిరాం. ఇహ ఆవిడకి విషయం అర్థమైపోయింది. దశకంఠుని యుద్ధ ప్రయాణం తదుపరి అంశం. వెంటనే సంగ్రామానికి సంకేతంగా భేరీ నినాదాలు మిన్నంటాయి. దశకంఠుడు పరివారంతో సహా యుద్ధానికి బయలుదేరాడు. వెంట ప్రధాని, కుమారుడు, మొత్తం లంకా సైన్యమంతా కదిలింది. లంకానగర మహాద్వారాలన్నీ ఒక్కసారిగా తెరుచుకున్నాయి. చతురంగ బలాలు మహాగజాలతో వస్తూ ఉంటే చూడటానికి ప్రళయమే వచ్చి సముద్రం ఉప్పొంగిందా అన్నట్లుంది. పర్వత సమానమైన ప్రచండ వీరులతో తాబేలు లాంటి అభేద్య కవచాలు ఆపాదమస్తకం మెరుస్తూ ఉండగా ఒంటి మీద బిరుదులన్నీ తగిలించుకుని కత్తి, శక్తి, శూలం, తోమరం మొదలైన ఆయుధాలతో లోహపు గుండు, ఖడ్గం, ముద్గలం, కొడవలి, విల్లంబులు, గద, పరశువు, యమదంష్ట్ర వడిసెలతో అపారమైన పదాతి దళాలు పరిగెడుతున్నాయి. వాటి వెనుక మేలుజాతి అశ్వాలతో అశ్వదళాలు ఒక్కసారిగా కదిలాయి. అసంఖ్యాకమైన అశ్వాలు శ్యామసుందరంగా ఉన్నాయి. తోక పసుపు, గిట్టలు రక్తవర్ణంతో, కళ్ళు తామ్రవర్ణంతో అందంగా ముల్లోకాలలో సంచరించే అశ్వాలు ఉన్నాయి. సూర్యరథానికి పూంచే చింతామణి వేగంతో సమంగా ఈ అశ్వాలు భూమిపై సంచరించాయి. పసుపు రంగులో ఉన్నది సకిలిస్తే ఆకాశమంతా ప్రతిధ్వనిస్తుంది. ఊదా రంగులో ఉన్నది పరమ చపలమైనది. ఒకటి మాణిక్యంలా ప్రకాశించగా ఒకటి నీలంగా వెన్నెల వంటి తేజస్సుతో మెరుస్తుంది. సింహముఖంతో సుందరంగా ఒకటి, చకోర చంద్రవర్ణంతో సుకుమారంగా ఒకటి, తెల్లటి జుట్టుతో ఒకటి, కుంకుమ సింధూర వర్ణంలో ఒకటి, నేరేడు రంగులోని పరమ చపలమైన అశ్వాలను జంబూద్వీపం నుండి తెప్పించినారు. క్రౌంచ ద్వీపం నుండి తెల్లటి గుర్రాలను, శశివర్ణపు గిట్టలున్న వాటిని తెప్పించినారు. శాల్మలీ ద్వీపం నుండి సుకుమారమైన వాటిని కొన్నింటిని, శాఖల ద్వీపం నుండి చిత్ర విచిత్రమైన వాటిని, నాగద్వీప కుశద్వీపాల నుండి బలిష్టమైన వాటిని, పుష్కర ద్వీపం నుండి శ్యామకర్ణి అశ్వాలను తెప్పించారు. గాలిలో వెళ్ళినట్టు నీటిపై కూడా వెళ్ళగలవి పెద్ద నోరు, పొట్టి మెడగల తెలుపు నలుపు గుర్రాలు బయలుదేరాయి. యుద్ధ భూమిలో పరమధైర్య సాహసాలు ప్రదర్శించగల అందమైన అశ్వాలు కపుల వలె చంచలంగా సుకుమారంగా యుద్ధంలో ధైర్యం వహించగల అశ్వాలు ఉన్నాయి. గరుడునితో సమానంగా ఎగురగల, పక్షిలాగా ఆకాశంలో పయనించగల, సంజ్ఞామాత్రం చేతనే శత్రుదళాలలోకి గాలి వేగంతో పోగల అశ్వాలు ఉన్నాయి. దివిటీలు తిప్పినట్లు రౌతు కత్తిని తిప్పితే ఒక్కసారే అశ్వాలు కూడా తదనుగుణంగా తిరుగుతాయి. అలా అశ్వాలు ఖడ్గాలతో రణరంగమంతా నిండిపోయింది. రౌతుది గుర్రానిది ఒకే మనస అన్నట్లు ఉంది. అటువంటి అశ్వాలతో యుద్ధం సాగుతున్నది. అశ్వాలు రత్నఖచితమైన అలంకారాలతో, విశాలమైన ముత్యాల హారాలతో మెరుస్తూ రణరంగమంతా నాట్యం చేస్తున్నాయి. కాళ్లకు గజ్జల ధ్వనులతో, ముందు కాళ్ళు నేలకు తగులకుండా ముఖాన మెరుపుల్లా మెరిసిపోతున్న రత్నఖచిత పతకాలతో, బలిష్టమైన వజ్ర కవచాలతో ఉన్న ఆ అశ్వాలపై సమర్థులైన రౌతులు ఉన్నారు. వాటి వెనక మదించిన గజదళాలు ఘీంకరిస్తున్నాయి. ఐరావతం పుత్రుడా అన్నట్లు తెల్లగా నాలుగు దంతాలతో వేగంగా పరుగులిడగల ఏనుగులు రత్నఖచితమైన పతకాలు తోక మీద పొట్టపై ఊగుతూ ఉండగా రత్నఖచితమైన అంబారీలతో ఆకాశాన్నంటే ధ్వజాలతో గంటలు మ్రోగుచుండగా, చామరాలు వీస్తూ ఉండగా గజదళాలు బయలుదేరాయి. గరుడుని ముక్కులాంటి అంకుశంతో ప్రతిభాశాలురైన మావటి వారితో సంజ్ఞామాత్రంగా త్వరితగతిన పరుగులిడగల గజాలతో గజదళం శత్రు సమూహం పైకి దండెత్తింది. వాటి వెనక దివ్య రథాల చక్రాలు మెరుపుల్లా వేగంగా కదులుతున్నాయి. ధ్వజాలు ఆకాశాన్నంటుతున్నాయి. ధనస్సులు, శక్తి మొదలైన అస్త్రాలతో రథాలపై నేర్పరులైన సారథులు పగ్గాలు చేబూని ముందు కూర్చుని ఉన్నారు. ఆ విధంగా త్రికూట పర్వతం వద్దకు అపారమైన చతురంగ దళాలన్నీ వెళ్ళాయి. అక్కడ రణవాద్య ఘోషతో శశివదన లాంటి భేరీలు మారుమ్రోగుతున్నాయి. ఆ శబ్దానికి జగత్తంతా దద్దరిల్లింది. శంఖారావాల ధుమధుమలతో నిండిపోయాయి. మధురమైన సన్నాయి, బాకాలు, డప్పు ఢమరాది వాద్యాలు మ్రోగుతున్నాయి. ఈ రోజు రావణుడు సకల సైన్యాన్ని వెంట పెట్టుకుని పుత్ర పౌత్ర సమేతంగా యుద్ధానికి వచ్చాడని విభీషణుడు రామునికి చూపించినాడు. ఒక లక్ష పుత్రులు, సవా లక్ష మనుమలు కలిగిన రావణుని కుటుంబం ధన్యమైందని వానరులంతా ఆదరంగా చూచారు. పుత్రులు ప్రధానులందరినీ పేరు పేరునా చెప్పి విభీషణుడు చూపించగా రాముడు అచ్చెరువొందాడు. రావణుని రథం బ్రహ్మచే నిర్మితమైనది, దివ్యమైనది, నిరుపమానమైనది. దాని కాంతుల ముందు వేయి సూర్యులు కూడా దిగతుడిపే. దానికి సాటి మరో రథం ముల్లోకాలలో ఉండదు. అందులో సువర్ణ వస్త్రాభరణ భూషితుడైన మండోదరినాథుడు ఉన్నాడు. పది ఛత్రాలు ఒకదానికొకటి కొట్టుకుంటున్నాయి. చామరాలు సూర్యకిరణాల్లా మెరిసిపోతున్నాయి. అపారమైన ఆ శత్రువైభవం చూచి సుగ్రీవుడు పెదవి కొరుక్కున్నాడు. ఏనుగుల అలికిడి విని మృగరాజు గర్జించినట్లు కపిరాజు కోపం పట్టలేక ఆవేశపడినాడు. పర్వతం పైనున్న గడ్డి అంతా కలిసి పైకి వస్తే అగ్నిజ్వాల ఊరుకుండగలదా? మృగరాజు కంటబడిన ఏనుగు స్థిమితంగా ఎలా ఉండగలదు? ఆ విధంగా కిష్కింధానాథుడు పరమ ఆవేశంతో లంఘించి పర్వతాన్ని గైకొని రావణుని మీద పడేశాడు. రావణుడు ఒక్క బాణంతో దాన్ని పిండి చేసి సుగ్రీవుని మీద పది బాణాలు వేస్తే అవి హృదయంలో గుచ్చుకున్నాయి. కోపంతో కపిరాజు వెంటనే విశాలమైన పర్వతాన్ని పెకిలించి రావణునిపై ఆకాశం నుండి పడవేశాడు. దాన్ని రావణుడు ఛేదించి నూరు బాణాలు వేస్తే అవి సుగ్రీవునికి గుచ్చుకుని రక్తం ధారలుగా ప్రవహించింది. ఆ క్షణమే సుగ్రీవుడు మూర్ఛిల్లి నేలపై పడ్డాడు. పద్దెనిమిది అక్షౌహిణుల వానరులు ఒక్కసారే లేచి శిలలు, వృక్షాలు, పాషాణాలు గైకొని రావణునిపై వర్షం కురిపించగా వాటిని ఒకే మారు ఖండించాడు. నాస్తికుని కుతర్కం ముందు ఎంతటి పండితులైనా నిలువలేనట్లు వానరులంతా కలిసి వచ్చిన లంకానాథుడు లెక్క చేయలేదు. అసంఖ్యాకమైన బాణాలతో వానరులనందరినీ గాయపరిచాడు. దాంతో కపిశ్రేష్ఠులంతా రాముని ఎదుట నిలబడ్డారు. మేము ఏడుగురము సింహంలా లంఘిస్తాం అంటూ అనుమతి గైకొని శరభుడు, గవయుడు, గంధమాదనుడు, మైందుడు, కుముదుడు, ద్వివిదుడు, గవాక్షుడు పర్వతాలు గైకొని వేగంగా రావణునిపై పడవేశారు. రావణుడు ఆ పర్వతాలను పిండి చేసి బాణాలు వేస్తే ఏడుగురికి గుచ్చుకున్నాయి. వారంతా హాహాకారాలతో భూమిపై పడ్డారు. దశముఖుని దెబ్బలకు తట్టుకోలేక కపి సైన్యమంతా పారిపోసాగింది. ఇది చూచి రణరంగధీరుడైన రాముడు వెంటనే వింటిని ఎక్కుపెట్టాడు. అప్పుడు ఊర్మిళాపతి అయిన లక్ష్మణుడు వచ్చి, నా చేతులు ఆవేశంగా ఉన్నాయి, నాకు ఆనతి ఇచ్చినట్లయితే నేను రావణాసురుని శిక్షిస్తాను అన్నాడు. అలాగే అన్నాడు రఘునందనుడు. సౌమిత్రి బాణాన్ని సంధించి సింహం వలె పైకి లేచి రావణాసురుని వద్దకు వచ్చాడు. ఓరి తస్కరా, దశముఖ, బుద్ధిహీన, శతమూర్ఖ, నీవు జానకిని తెచ్చి కులక్షయంగా వించావు. యముని కోరల్లో చిక్కిన తర్వాత తప్పించుకుని పోవటం ఎవరికైనా సాధ్యమా అని లక్ష్మణుడు మాట్లాడుతున్నంతలో విశాలమైన పర్వతాన్ని చేబూని హనుమంతుడు పరుగున వచ్చి దశముఖునిపై పడ్డాడు. విపరీతమైన శబ్దం చేస్తూ పిడుగుపడ్డట్లు ఆ పర్వతం రావణాసురుని పైన పడగా రావణుడు దానిని గాలిలోనే పిండి చేశాడు. హనుమంతుడు రథం పైకెక్కడం గమనించి రావణుడు బలంగా కాలితో ఒక్క తన్ను తన్నాడు. ఆ దెబ్బకు మారుతి మూర్ఛపోయి వెంటనే తేరుకుని రావణుని గుండెలపై పిడిగుద్దులు గుద్దాడు. దాంతో రావణునికి కళ్ళు తిరిగాయి. కాని వెంటనే సవరించుకుని బలంగా హనుమంతుని పిడికిళ్లతో గుద్దాడు. ఇంతలో విశాలమైన పర్వతాన్ని గైకొని నలుడు పరుగున వచ్చి రావణునిపై పడవేశాడు. రావణుడు దాన్ని ఆకాశంలోనే పిండి చేసి నలునిపై ఐదు బాణాలు వేయగా అవి వాని గుండెల్లో గుచ్చుకున్నాయి. వెంటనే నలుడు బ్రహ్మదత్తమైన మంత్రాన్ని జపించగా కోటాను కోట్ల నలులు ఉద్భవించారు. ఆ నలులందరూ పర్వతాలు గైకొని రావణునిపై పడవేయగా ఉభయదళాల సైన్యం సీతానాథుడు ఏదో మహిమ చూపాడు అని అచ్చెరువొందాయి. లంకానాథుడు బ్రహ్మాస్త్రం సంధించగా సూర్యోదయం కాగానే నక్షత్రాలు మాయమైనట్లు కోటాను కోట్ల నలులు మాయమైనారు. పాదరసం సూక్ష్మకణాలుగా విడిపోయి మళ్ళీ ఏ విధంగా ఒక్కటవుతుందో అలా మిగిలిన నలులు మాయమై అసలు నలుడు ఒక్కడే మిగిలాడు. ఇంతలో సింహనాదం చేస్తూ లక్ష్మణుడు ముందుకు ఉరికితే మితిమీరిన గర్వంతో రావణుడు, నీవు మానవ కుమారుడివి, తలపై తడి అయినా ఆరని పసివాడివి, నీవు నాతో యుద్ధం చేసేవాడివా? కావాలంటే ఎవరినైనా అడుగు అన్నాడు. ప్రతిగా లక్ష్మణుడు, ఓరి మశక, నా యుద్ధ కౌశలం చూచి మాట్లాడరా కీటకమా, ఓరి మూర్ఖ, నీ ఆయుష్ మూడింది. లంక ఎప్పుడో విభీషణునికి ఇవ్వబడింది. సింహం చెంతకు వచ్చిన ఏనుగు ప్రాణాలతో బయటపడగలదా? గరుడుని చేత చిక్కిన సర్పం తిరిగి పుట్టలోనికి వెళ్ళగలదా? పాము నోట చిక్కిన ఎలుక ఎలా తప్పించుకోగలదు? ముక్కంటి నుండి ప్రళయాగ్ని బయలుదేరిన తర్వాత దాన్ని ఆర్పేసి జీవించటం మన్మథునికి కూడా తరం కాదు. శ్రీరాముని సౌభాగ్యరాశిని లంకకు తీసుకుని వచ్చావు. నీవు పుత్ర పౌత్రులతో జీవించటం త్రికాలాల్లోనూ సంభవించదు అని హెచ్చరించి ధారాపాతంగా మాటలు వెలువడినట్లుగా లక్ష్మణుడు బాణవర్షం కురిపించాడు. నేర్పరి అయిన లేఖకుడు అక్షరం వెంట అక్షరం ఒకే వరుసలో వ్రాసినట్లు సౌమిత్రి బాణాలు వరుసగా రావణునిపై వదిలాడు. రావణుని శరీరం మీద భుజాలపై బాణాలు గుచ్చుకున్నాయి. దానికి బదులుగా రావణుడు లక్ష్మణునిపై ఐదు బాణాలు వేశాడు. మెరుపుల్లా వస్తున్న ఐదు బాణాలను చూచి వెంటనే సౌమిత్రి బాణాలతో వాటిని పిండి చేశాడు. విపరీతమైన క్రోధంతో దశకంఠుడు బ్రహ్మశక్తిని గైకొని అభిమంత్రించి వదిలాడు. లక్ష్మణుడు తన శక్తినంతా ఉపయోగించి బాణం వేశాడు. కానీ ఆ బాణం దాని శక్తిని సహం మాత్రమే ఖండించింది. మిగతా సహం హృదయంలో గుచ్చుకోవడంతో సౌమిత్రి నిశ్చేష్టుడై కింద పడ్డాడు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆగిపోయాయి. అది చూచి రావణుడు రథం దిగి పరుగున వచ్చి నిద్రించేవాడిని దొంగ గాయపరిచినట్లు మూర్ఛిల్లిన లక్ష్మణుని ముష్టిఘాతాలతో గాయపరచసాగాడు. వెంటనే మారుతి యమునిలా రావణునిపై లంఘించి కాలితో బలంగా తన్నాడు. తేలును చెప్పుతో కొట్టినట్లు, పామును రాళ్లతో కొట్టి చంపినట్టు మారుతి కాలితాపులతో ఆ అసురుని హృదయాన్ని చూర్ణం చేశాడు. రావణుడు రక్తం కక్కుతూ రథం ఎక్కి పారిపోయాడు.
ఆ సమయంలో లక్ష్మణుడు సావధానుడై వేగంగా ఒక నిట్టూర్పు బాణం వదలగా అది రావణుని హృదయం నుండి దూసుకుని అవతలికి వెళ్ళిపోయింది. గాయపడ్డ సౌమిత్రిని గమనించి రాముడు ప్రళయ కాలాగ్ని వలె క్షోభిల్లి తమ్ముని వెనక్కు రావించి తాను వెళ్ళాడు. తదుపరి అంశం రావణ పరాభవం. పర్వత శిఖరంపై మేఘం వలె రథంపై కూర్చున్న రావణుని చూచి రాముడు హనుమంతుని భుజస్కంధాలపై అధిరోహించాడు. క్రోధాయమానుడై రఘునందనుడు మొదట ఒక బాణం వదలగా అది క్షణంలో రావణుని పది ఛత్రాలను ఛేదించింది. రెండవ బాణం సూర్యకిరణాల్లాంటి చామరాలను పడగొట్టింది. పది కిరీటాలు ఒక్కసారే చూర్ణమయ్యాయి. పది ధనస్సులు కూడా అయోధ్యానాథుడు ఛేదించి ఆరంభంలోనే అద్భుతం కావించాడు. తదుపరి పరమపురుషుడైన రాఘవుడు గంభీరంగా, దశముఖ, నిన్ను ఈ రోజు యుద్ధంలో వదిలేస్తున్నాను. నీవు బాగా అలసిపోయినావు, వెంటనే తిరిగి వెళ్ళిపో. నీ సంపదనంతా అనుభవించి నీ భార్యలనందరినీ అడిగి ఇక్కడకు రా. వచ్చేటప్పుడు పుత్ర పౌత్ర ఆప్తజనుల సందేశాలు తీసుకొనిరా. నీవు వచ్చిన తరువాత యుద్ధంలో నీ దేహాన్ని ఖండ ఖండాలుగా చేసి వెంటనే భూమిపై పడవేస్తా. ఇది నిశ్చయమని తెలుసుకో. ఇంత సైన్యాన్ని దగ్గరించుకుని నీవు యుద్ధానికెందుకొచ్చావు? దుర్జన, బుద్ధిహీన, మలిన, నీ ముఖం నాకు చూపించకుము అని రాముడు హెచ్చరించగా దశముఖునికి గర్వభంగమై అజసర్పన్యాయంలా చేతనంగా ఉండిపోయాడు. దరిద్రంతో పీడింపబడేవాడు దేశాన్ని వదిలి వెళ్ళినట్లు, కులభ్రష్టుడైన బ్రాహ్మణుడు వెలివేయబడినట్లు, శపథం చేసిన మాట తప్పినవాడు సిగ్గుపడి వెళ్ళినట్లు రావణుడు రణరంగాన్ని విడిచి వెళ్ళాడు. నానా విధాలుగా ప్రయత్నించి కుంభకర్ణుని నిద్రలేపమన్నాడు. గంభీరము అద్భుతమైన రామకథను పండితులు శ్రవణం చేస్తారు. స్వస్తి. శ్రీరామ విజయ గ్రంథం అంబరం వంటిది. నానా దృష్టాంతాలు నక్షత్రాలలా సుందరమైనవి. అందులో ఉదయించాడు చంద్రునిలా నిష్కళంకుడు అక్షయుడు అయిన శ్రీ శ్రీరామభద్రుడు. బ్రహ్మానంద శ్రీరామచంద్ర, నిర్మల శీతల ఉదార, మీ కృపతో శ్రీధరుడు చకోరంలా స్వానందామృతాన్ని సేవించినాడు. మనమందరం కూడా స్వానందామృతాన్ని సేవిస్తున్నాం. స్వస్తి. శ్రీరామ విజయ గ్రంథం సుందరమైనది. వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణ మహాకావ్యం ఆధారంగా రచించబడినది. చతురులైన భక్తులు ఆలకిస్తారు. శ్రీరామచంద్రార్పణమస్తు. ఇరవై ఆరవ అధ్యాయం మధురం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శ్రీమాత్రే నమః.